వెయ్యి కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన బుజబుజ నెల్లూరులో విలేజ్ హెల్త్ క్లినిక్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిపక్షాలు చెప్పే కళ్ళబుల్లి మాటలు నమ్మద్దని, ప్రతిపక్షాల మాటల్లో విలువ లేదని, ప్రతిపక్షాలు అవాస్తవాలు మాట్లాడుతున్నాయని, అలాంటి వారి మాటలు నమ్మాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు.
ఈ హాస్పిటల్ ఏర్పాటు చేసి మన.
ఒక్కటి ఆలోచించాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు పేదలకి ఏం చేశాడు, గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చెందినాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి అనేది మనం ఒకసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు అనేక కిలోమీటర్లు నడుస్తూ పేదల యొక్క కష్ట సుఖాలు తెలుసుకుంటూ నేను వచ్చిన తర్వాత మీ అందరికీ అండగా ఉంటానని చెప్పి చెప్పిన మాట ప్రకారం ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అమలు చేసిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అనేక ఉద్యోగాలు గ్రామాల్లో కల్పించడం, సచివాలయంలో ప్రతి సచివాలయంలో పది మందికి ఆ ప్రాంత వాసులకి ఉద్యోగాలు ఇవ్వడం, అదేవిధంగా మన మొత్తం మన రూరల్ నియోజకవర్గంలో పదకొండు వందల మందికి సచివాలయాల్లో ఉద్యోగాలు వచ్చినాయి. రెండు వేల మందికి వాలంటీర్లుగా నియమించుకున్నాం. దగ్గర దగ్గర నాలుగు వందల మంది ఆశా వర్కర్లు మీకోసం పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళతోటే ఏఎన్ఎంలు కానీ ఇంకా అనేక మంది మీకోసం పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ సేవలు కూడా చాలా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. వాళ్ళను కూడా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెడతారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పేదవాళ్ళని గుర్తించిన ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
గత ఐదేళ్లలో ఏం జరిగినాయి, ఈ ఐదేళ్లలో మీకు ఏం మేలు జరిగినాయి అనేది ఒక్కసారి అందరు కూడా మనసు ఆలోచించుకోవాలి. కొంతమంది రోడ్ల మీద మాట్లాడుతున్నారు, డెవలప్మెంట్లే జరగలేదు, అంతా పేదవాళ్ళకు దోచిపెడుతూ ఉన్నారని. మనం ఇక్కడ కూర్చోండే ప్రాంతం పేదలకి ఎంతో అవసరమైన హెల్త్ క్లినిక్ కట్టుకున్నాం, సచివాలయాలు కట్టుకున్నాం, రైతు భరోసా కేంద్రాలు కట్టుకున్నాం, గ్రామాల్లో రోడ్లు వేసుకున్నాం, పట్టణంలో రోడ్లు వేసుకున్నాం. దగ్గర దగ్గర ఈ ఆరు నెలల్లోనే నూట యాభై కోట్ల రూపాయలతో మనం అభివృద్ధి పనులు చేసుకున్నాం. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులు అన్నీ కలిసి ఈ ప్రాంతంలో దగ్గర దగ్గర ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మీ అందరికి కూడా మహిళల ఖాతాల్లో ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమం వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మహిళల మీద, పేదవాళ్ల మీద, వృద్ధుల మీద మా ముఖ్యమంత్రి గారు నమ్మకం పెట్టుకో ఉన్నాడు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనం తిరిగి ముఖ్యమంత్రిని చేసుకున్నట్లయితే పథకాలన్నీ కూడా అమలు అవుతాయి. మళ్ళా మరిన్ని ఉద్యోగాలు సృష్టించుకోవచ్చు. ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు అక్కడక్కడ చెప్తా ఉన్నారు, మేము వాలంటరీ వ్యవస్థను రద్దు చేస్తాం, సంక్షేమ పథకాలు రద్దు చేస్తాం, ఇంకా కొత్త ఏదో ఆరు ఇస్తారంట బస్సులో టికెట్లు. అంటే రోజు మహిళలు బస్సులో ప్రయాణం చేస్తారా? నెలకొకసారి ప్రయాణం చేస్తారేమో. అటువంటి కార్యక్రమాలు కాదు మనకు కావాల్సింది. మన పిల్లలకు నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, వృద్ధులకు పెన్షన్లు, ఇవి మనకి ముఖ్యమైన కార్యక్రమాలు. కాబట్టి మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ, ఈ ముఖ్యంగా ఈ హెల్త్ క్లినిక్ ద్వారా పనిచేసే ఏఎన్ఎంలకి, డాక్టర్లకి, ఆశా వర్కర్లకి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మీ సేవలను ప్రభుత్వం గుర్తిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ.